పరిశుద్ధుడు, జీవముల దేవుడు, మన రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు నామమున ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిడ్డలు? అందరూ బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో గడిచిన రాత్రిని దేవుడు మనకు విశ్రాంతిని, నెమ్మది కలగచేసి ఈ యొక్క నూతన దినం మనకు అనుగ్రహించినాడు. ఈ యొక్క పరిశుద్ధమైన నూతన దినంలో దేవుడు మనల్ని ఆశీర్వదించి, దీవించి, మన అవసరతలు అక్కర తీర్చి ముందు కొనసాగించే దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. నీ జీవితంలో ప్రస్తుతం యొక్క పోరాటం నుంచి భయపడవద్దు, ఆందోళన చెందవద్దు. దేవుడు నీకు తోడై ఉన్న మాటను మరవద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ సంకటములైనా, ఏ విపత్కరమైన పరిస్థితులైనా పరిష్కారం దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మన దేవుడు జీవించే దేవుడు, నిన్ను నన్ను రక్షించుకున్న దేవుడు. ఈ ఉదయకాల సమయం లేవగానే దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన జీవితం కలిగి దేవుడు మనకు అనుగ్రహించిన నూతన వాగ్దానం చూడడం ద్వారా మనకు నిరీక్షణ, విశ్వాసము, ఆయన మన పట్ల ప్రణాళిక మనకు తెలియజేస్తాడు. మనందరినీ ప్రేమిస్తున్న అద్భుత వాగ్దానం మనందరూ కలిసి చదువుకుందాం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 11వ వచనం. తుదకు సహోదరులారా, సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏకమనసు గలవారై ఉండుడి, సమాధానం ఉండుడి. ప్రేమ సమాధానములకు కర్త అయిన దేవుడు మీకు తోడై ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొరింథీ సంగతి అపోస్తలుడు పౌలు గారు చెప్తున్నాడు, సంతోషంగా ఉండండి, సమాధానంగా ఉండండి, ఆదరణ కలిగి జీవించండి, ఏక మనసు కలగండి. దేవుడు మన జీవితంలో ఈ యొక్క సంతోషము, ఆనందము, సమాధానము, మరి ఆదరణ కలిగించే దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్న ప్రియ సహోదరి సహోదర, మన జీవితము మన పరిస్థితులను ఐహిక విచారణ మనం ఎంతో కృంగిపోతుంటాం, ఎన్నో బలహీన పడిపోతుంటాం, ఏమి చేయలేక అర్థం కాని స్థితిలో మనం కుమిలిపోతూ మరి యొక్క దేవుడిచ్చిన సంతోషాన్ని, దేవుడిచ్చిన సమాధానాన్ని, దేవుడిచ్చిన ఆదరణను, దేవుడు మనకు అనుగ్రహించి ఏక మనసు ఏక ప్రేమ కలిగించి దేవాదేవుని మరవడం ద్వారా, మర్చిపోవడం ద్వారా మన జీవితంలో ఇప్పుడు ఆయాసపడుతున్నాం, ఎంతగానో బాధపడుతున్నాం. మన అవసరతలు, మన భారములు ఈ లోకపరమైన మనుషులకు చెప్పుకుంటున్నాం తప్ప దేవుడు మనం మొరపెట్టడం లేదు. ప్రియ సహోదరి సహోదర, దేవుడు మనం మొరపెడితే మన కుటుంబంలో ఎప్పుడు సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది. ప్రళయం వచ్చిన భయపడకుండా నిబ్బరం కలిగి ధైర్యంగా జీవిస్తాడు క్రైస్తవుడు. దేవుడు మనకు ఆధారం చేసుకున్న ప్రతి సందర్భంలో మనకు ఏనాడు మనల్ని దేవుడు అవమానపరచలేదు, సిగ్గునందించలేదు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మన ధ్యాన పిల్లలు ఎప్పుడు ఉన్నతమైన స్థానంలో హెచ్చింపదగిన దేవుడు అని మనం విశ్వాసం కలిగి రూఢిగా నమ్మి మనల్ని ఎప్పుడు ఆశ్రయించే దేవుడే మన దేవుడు. ఈ ఉదయకాల సమయం ఉంటున్నాడు, నువ్వు సమాధానం కలిగి జీవించు, సంతోషంగా జీవించు. నీ యొక్క జీవితము అతలాకుతలమైనప్పటికీ, పరిస్థితులు అవకతవకలైనప్పటికీ, నీ పోరాటం వల్ల నీ స్థిరత్వం లేక, స్థిమితం లేక, నెమ్మది లేక, రోదన, వేదన, వ్యాధి బాధలతో నువ్వు కుమిలిపోతున్నావేమో కానీ దేవుడు నీతో అంటున్నాడు, నువ్వు సమాధానం కలిగి ఉండు. నీ బాధ, నీ వేదన, నీ యొక్క భారము, నీ దుఃఖము, నీ యొక్క అపరాధము, నీ యొక్క అపవాద శోధనన్నింటినీ నేను విడిపిస్తాను, విమోచిస్తాను. ప్రేమ సమాధానకర్త దేవుడు నీకు తోడాయి ఉన్నాడు. ఈ లోక ప్రేమ కరువైందా? ఈ లోక నిన్ను ఆదరించి కరువైందా? ఈ లోక నిన్ను ఎవరు నిన్ను పట్టించుకోవడం లేదా? దేవుడు అంటున్నాడు, దేవుని ప్రేమించే దేవుడు, దేవుడు సమాధానం ఇచ్చే దేవుడు, దేవుడు నీకు తోడై ఉన్న వేళ ఈ లోకపరమైన ఎంత సైతానిక అపవాది శక్తులు నీ మీద వచ్చినప్పుడు నేను ఏమి చేయవని దేవుడు మాట్లాడుతున్నా. ప్రియా సహోదరి సహోదరుడా, ఏ విషయంలో కృంగిపోవద్దు, ఏ విషయంలో భయపడవద్దు. దేవుడు నిన్ను ఆదరించే దేవుడు, దేవుడు నిన్ను ప్రేమించే దేవుడు, నిన్ను నిత్యము సంతోషంతో నింపే దేవుడే మన రక్షకుడైన ప్రభువైన యేసు క్రీస్తు ప్రభువు. ప్రేమ కరువైందని, బాధ ఉందని, వేదన ఉందని, నన్ను ప్రేమించే వాళ్ళు, నన్ను ఆదరించే వాళ్ళని, నన్ను ఎవరు అర్థం చేసుకోరని, నీ ఈ లోకపరమైన శోధన వేదన అని చెప్పేసి నేను దిగులు పడుతూ ఒంటరి స్థితిలో నువ్వు భయభ్రాంతులు గురవుతూ నువ్వు కొట్టుమిట్టులాడుతున్నావేమో కానీ దేవుడు ప్రేమ సమాధానకర్త అయిన దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఈ యొక్క వాగ్దానము దేవుడిస్తున్నాడు. వాగ్దానం ఈ ఆత్మ చెప్తున్న మాటలు వింటున్నావు కాబట్టి ఈ యొక్క వాగ్దానం ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు తోడై ఉన్నాడు. నిన్ను ప్రేమించే దేవుడు నీకు ఉన్నాడు. ఆయన సమాధానపరుస్తాడు. నీ కుటుంబంలో సమాధానం నింపుతాడు. నువ్వు ఆదరణ లేక కొట్టుమిట్లాడుతావా, నీ ఆదరణ కలిగి దేవుని జీవింపజేస్తాడు. సమాధానం లేక, నెమ్మది లేక, విశ్రాంతి లేక అలసి సొలిసిపోయినావా, దేవునికి సమాధానం కలిసి. ఈ లోకపరమునికి ఎవరు తోడై ఉన్నా తోడు లేకున్నా దేవుడు నీకు తోడై ఉంటా అంటున్నాడు వాగ్దానం ఇస్తున్న ప్రియ సహోదరి. కాబట్టి భయపడకండి, ధైర్యంగా ఉండండి. దేవుడు ఇచ్చిన వాగ్దానం మనందరి జీవితం నెరవేర్చే దేవుడు సామర్థ్యం కలిగిన వాడు. నీ నా నిమిత్తం ఆయన ఎంతగానో గొప్ప కార్యం చేస్తాడు. నీ జీవితం దేవుడు గొప్ప కార్యం చేయలాగున ఈ యొక్క వాగ్దానం మనందరి జీవితంలో విశ్వాసం కలిగి ప్రార్థించిన దేవుడు నా వాగ్దానం నమ్మిన దేవుని యొక్క నీ కార్యంలో నీ జీవితం గొప్ప కార్యం చేస్తాడు. ఈ యొక్క వాగ్దానం మనందరి జీవితం నెరవేరాలని మనందరం కలిసి ప్రార్థన చేసుకున్నాం. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల దేవ, ఉదయకాల సమయం మా ప్రియులు ప్రభా, ఈ యొక్క వాగ్దానం చూసిన ప్రతి ఒక్క జీవితం ప్రభా ఆదరణతో నింపండి అయ్యా, నెమ్మది కలగజేయండి, సమాధానం దయచేయండి అయ్యా. అయ్యా ఈ లోకంలో ఆదరణ లేక కొట్టుమిట్లాడుతూ ఒంటరి స్థితిలో వేదన పడుతూ బాధపడుతూ కుటుంబంలో సమాధానం లేక నెమ్మది లేక అయ్యా ఆదరింపవారు లేక ఏక మనసు లేక అయ్యా ఈ లోక ప్రేమ గతించిపోయి ఈ లోకంలో ప్రేమించేవారు లేక అయ్యా ఒంటరి స్థితిలో అల్లాడిపోతున్నారేమో కానీ అయ్యా నీవు ఇచ్చిన వాగ్దానం ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క జీవితంలో నెరవేర్చండి అయ్యా. ప్రేమించే దేవుణ్ణి ఉన్నావయ్యా, సమాధానం ఇచ్చే దేవుణ్ణి ఉన్నావయ్యా, సంతోషింపే దేవుణ్ణి ఉన్నావు అని చెప్పి ఈరోజు మాట్లాడిన విన్న ప్రతి ఒక్క జీవితంలో తన యొక్క వాగ్దానం స్థిరపరిచి ఫలింపజేసి ఏ శోధకుడు శోధిస్తున్నప్పటికీ ఏ భయభ్రాంతులు గురవుతున్నానికి ఆ భయము ఆ భీతి తొలగించి ఆ కుటుంబ సంతోషము సమాధానము నెమ్మది ఆదరణ ఏక మనసు ప్రేమ కలిసి నువ్వు తోడై సమాధానం తెంపమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి. రక్షణ లేని కూడా రక్షణ దయచేయండి అయ్యా. వ్యాధి బాధలు సంపూర్ణ స్వస్థత దయచేయండి. ఏ బలహీనతలు ఉన్నారో, ఏ అక్కర్లు ఉన్నారో, ఏ అవసరతలు ఉన్నారో, ఏ మొరపెడుతున్న ప్రతి ఒక్క జీవితం గొప్ప కార్యం జరిపించమని ప్రార్థన చేస్తున్న తండ్రి. ఆత్మీయ పరిమిత ప్రతి ఒక్క బిడ్డలు లేవనెత్తమని అడుగుతున్న తండ్రి. ఈ యొక్క వాగ్దానం షేర్ చేస్తున్న బిడ్డల పట్ల, సబ్స్క్రైబ్ చేసుకున్న కుటుంబాల పట్ల నీ పరిశుద్ధాత్మ కార్యం జరిపించండి అయ్యా. ఈ కడవరి మించి ప్రేమించి అయ్యా షేర్ చేసిన ప్రతి కుటుంబాలని యొక్క మహత్కార్యం జరిపించి సమాధానం నింపండి అయ్యా. ఈ యొక్క వాగ్దానాన్ని చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డల పట్ల నీ యొక్క పరిశుద్ధాత్మ కార్యం జరిపించి నీవే మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ శుభాభివందనములు. ప్రత్యేకమైన ఈ యొక్క నూతన దినంలో దేవుడు మనకు అందించిన వాగ్దానాన్ని మన బంధువులకు, స్నేహితులకు, ఆత్మీయులకు, శ్రేయోభిలాషులకు, నువ్వు ప్రేమించే ప్రతి ఒక్కరు షేర్ చేయడం ద్వారా, ఈ సోషల్ మీడియా ఈ లింక్ షేర్ చేయడం ద్వారా దేవుడు వారితో మాట్లాడతాడు. దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. వారి యొక్క మరణము నరకమును తప్పించే దేవుడు వాక్యం కాబట్టి ఈ వాగ్దానము, ఈ వాక్యం వారు పంపడం ద్వారా నీవు నీ కుటుంబం ఎప్పుడూ దీవించబడతా ఆశీర్వదించ. ప్రియ సహోదరి కాబట్టి ఈ కడవరి మినిస్ట్రీ ప్రేమించి స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరికి మీ యొక్క శుభములు దీవెనలు ఆశీర్వాదాలు పలుకు మీ అందరి కృతజ్ఞత చెల్లించుకుంటూ మీ అందరి ప్రభు యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. God bless you.